జనసేన సభ్యత్వ వాలంటీర్లకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి అందరికీ నా పాదాభివందనలు. ఇప్పుడు దాకా జరిగిన సభ్యత్వంలో మన పల్నాడు జిల్లాలో వినుకొండని హైయెస్ట్లో ఉంచి 6200 సభ్యత్వం చేసిన మన వాలంటీర్లు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. ఇలాగే ఇంకా ఇప్పుడే కాన్ఫరెన్స్ కాల్ జరిగింది. మన నాగబాబు గారు, మనోహర్ గారు అందరూ మాట్లాడటం జరిగింది. 5వ తారీఖు దాకా పెంచడం జరిగింది. ఎందుకంటే 1వ తారీఖు శాలరీలు వస్తే చాలామంది చేయించుకుంటానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని పవన్ కళ్యాణ్ గారు 5వ తారీఖు దాకా దీన్ని పెంచడం జరిగింది. ఇదందరూ కూడా వాలంటీర్లు తెలుసుకొని ఇంకా ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు ప్రతి నియోజకవర్గం 10,000 చేయాలని కోరుతున్నారు. మనం పవన్ కళ్యాణ్కి ఇస్తున్న గిఫ్ట్ ఇది ఒకటేనని నాగబాబు గారు చెప్పారు. మీరందరూ కూడా ఎక్కువ ఆసక్తి చూపించి ప్రతి ఒక్క ఇంటిని టచ్ చేద్దాం, ప్రతి ఒక్క ఇంటిని టచ్ చేద్దాం, ప్రతి ఒక్కరిని అడుగుదాం. సరే, కట్టినా కట్టకపోయినా మన బాధ్యతగా ప్రతి వాలంటీర్ కూడా ప్రతి ఒక్క ఇంటికి పోయి ప్రతి ఒక్క సభ్యుని కదిలించి మన సభ్యత్వం కట్టించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. మనోహర్ గారు, నాగబాబు గారు కూడా మాట్లాడతా, మనకి ఎన్ని ఎక్కువ సభ్యత్వాలు ఉంటే అంత బలంగా మనకి వినిపించడానికి సహాయపడిద్ది. ముఖ్యంగా గ్రామాల్లో చాలా బాగా అవుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే నడిగడ్డ, ముక్కిళ్ళపాడు ఇలాంటి ఊర్లో దరిదాపు 300 నుంచి 350 దాకా కూడా చేసిన గ్రామాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా ఇంకా ఇంకా కష్టపడి మనకి 10,000 దాటించాల్సిందిగా కోరుకుంటూ, 10,000 వస్తే మనకి పవన్ కళ్యాణ్ గారు మనకి ప్రత్యేకంగా గుర్తిస్తారు. మన సమస్యలు తీర్చుకుంటానికి కూడా, మనం నాయకత్వం బలపడటానికి కూడా ఈ సభ్యత్వాలు ఎంతో ఉపయోగపడతాయి. అందుకని ప్రతి వాలంటీర్ కూడా ప్రతి ఒక్క ఇంటిని మాత్రం టచ్ చేసి ప్రతి ఒక్క ఇంటిని అడగండి. కట్టినా కట్టపోయినా కానీ మనం మాత్రం ప్రతి ఒక్క ఇంటిని అడగాల్సిందిగా నాగేంద్రబాబు గారు, మనోహర్ గారు చెప్పారు. మనం అందరం కూడా ఎక్కువగా ప్రతి ఒక్క ఇంటిని టచ్ చేసి ఎక్కువ సభ్యత్వాలు చేసి మన వినుకొండని అగ్రస్థానంలో ఉంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.